అవమానించినందుకు, వీళ్ళని వ్యభిచారంగా అలా అలా ప్రాపగండ చేసినందుకు సిగ్గుపడుతున్నావు. కనీసం కాపు సోదరి మనులు కాళ్ళైనా పట్టుకుని క్షమాపణ అడుగు. ఎన్ని మాట్లాడినా, ఎన్ని ఆవేశంగా మాట్లాడినా, ఎప్పుడైనా ఎక్కడైనా ఏ మూలైనా జగన్మోహన్ రెడ్డి గారు ఒక తప్పు మాట్లాడా? ఒరేయ్ అని ఒక మాట అన్నాడా? నువ్వు ఒరే అంటావు, చెప్పుతా కొడతా, నా కొడక నాలాంటి భాషే మాట్లాడతావు. నేను కామన్ మ్యాన్ని పవన్ కళ్యాణ్, నువ్వు కామన్ మ్యాన్ కాదు, లెజెండ్వి. నువ్వు పార్టీ పెట్టావు, కాపుల కోసం పెట్టావు. ఎస్, నాకు తెలుసు. కాపుల దగ్గర అడిగావు, ఎస్ కాపులందరూ మనం ఒకటైపోవాలి, మనం ముఖ్యమంత్రి అవ్వాలి. వాళ్ళందరి దగ్గర పెట్టుకున్నావు, వాళ్ళందరి దగ్గర పెట్టుకున్నావు. పెట్టుకుని చివరికి మన కాపులంతా ఒకటైపోయి మన ఓట్లన్నీ చంద్రబాబుకి ఏమంటావు? అవమానించినందుకు, వీళ్ళని వ్యభిచారంగా అలా అలా ప్రాపగండ చేసినందుకు సిగ్గుపడుతున్నావు. కనీసం కాపు సోదరి మనులు కాళ్ళైనా పట్టుకుని క్షమాపణ అడుగు.